జీవితంలో విద్య ప్రతి ఒక్కరిని ఉన్నత స్థానంలో నిలుపుతుందని, ఆర్థిక లేమితో ఏ ఒక్కరూ విద్యకు దూరం కాకూడదని శ్రీ కాళిదాసి సేవా సమితి అధ్యక్షురాలు తీగల సత్యవతి అన్నారు. స్థానిక సమితి కార్యాలయంలో పదో తరగతి చదువుతున్న పేద విద్యార్థి డి సాహితికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో రంగిశెట్టి ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి రంగిశెట్టి సురేష్ బాబు సహకారం అందించారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి శ్రీలక్ష్మి, తీగల కేదార్నాథ్, శ్రీనివాసరావు, ఫణీంద్ర తదితరులు పాల్గొన్నారు.
బ్యాక్ రండి కొంచెం.
మమ్మల్ని డిలీట్ చేసి
ఎడిట్ చేయండి.
ఓన్లీ బ్యానర్ వచ్చేటట్టు చూడు.
రెక్కలు కుక్కలు పీకినట్టుంది.
ఆయన
సార్ మీడియా ఇన్ఛార్జ్ కదా.
అదే రెక్కలు కుక్కలు పీకినట్టుంది.
బ్యానరు
కానివ్వండి.
అట్టే ఉండు.
నేను ఫ్రీ అయ్యా.
మీరు.
పని ఒకసారి నువ్వు బ్యానర్ పట్టుకో డాడీ. లక్ష్మి నువ్వురా. పర్లేదు.
వాయిస్ ఇవ్వండి సార్.
నా పేరు రంగిశెట్టి సురేష్ బాబు అండి, రంగిశెట్టి ఫౌండేషన్ జనరల్ సెక్రటరీని. మేడం గారు, సత్యవతి మేడం గారు ఇన్ఫార్మ్ చేయడం వల్ల శ్రీలక్ష్మి గారు అమ్మాయి సాహితీ మంచి merit students, ninth class pass అయింది. ఆ పాపకు చదువు నిమిత్తం మా ఫౌండేషన్ తరఫున తీగల
కాళిదాస్
కాళిదాస్ సేవా సంస్థ ద్వారా ఆ అమ్మాయికి వాళ్ళ ఫీజుకి కావాల్సినటువంటి అమౌంట్ ఇవ్వడం జరిగింది.
చదువు.
ఈ పాప భవిష్యత్తులో చదువుకునే ప్రతి చదువుకి మా ఫౌండేషన్ తరఫున ఈ సేవా సమితి ద్వారా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని తెలియపరుస్తున్నాను. అన్న ఆ రోజు సంవత్సరం రోజు ఇట్లా స్టార్ట్ అయింది.
అందరికీ నమస్కారం. నా పేరు తీగల సత్యవతి. ఈ రోజున ఈ తీగల కాళిదాసు గారు సేవా సమితి ద్వారా రంగిశెట్టి సురేష్ బాబు గారు పాప సాహితీకి టెన్త్ క్లాస్ చదువుకోవడానికి విద్యకి ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే అందరికీ నమస్కారం. నా పేరు తీగల సత్యవతి. ఈ రోజున తీగల కాళిదాసు గారు సేవా సమితి ఆధ్వర్యంలో రంగిశెట్టి సురేష్ బాబు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆర్థికంగా వెనుకబడి ఉన్న స్టూడెంట్స్కి వాళ్ళ చ ఉన్నత విద్య కోసం ఆయన ఈరోజు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే ఇక మున్ముందు కాళిదాసు సేవా సమితి ద్వారా ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకి రంగిశెట్టి సురేష్ బాబు గారు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆర్థిక సహాయం ఎప్పుడూ అందుతుందని మాకు తెలియజేశారు. దానికి మెరిట్ స్టూడెంట్స్కి దానికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాము, సారికి అభినందనలు తెలుపుతున్నాము.